త్రిదళం త్రిగుణాకారం త్రియత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రినేత్రుడు త్రిగుణాతీతుడు అయిన పరమేశ్వరుడికి మారేడు దళాలు అంటే మహా ఇష్టం. అంతటి విశిష్టమైన మారేడు చెట్టు మహిమ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోను లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ఇది విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. శివరాత్రి రోజు తెలుసో తెలియకో ఒక మారేడు దళాన్ని శివలింగం మీదకు విసిరినందుకే చాలా మంది భక్తులకు ఆ జన్మలోని పాపాలన్నీ నశించి ఉత్తర జన్మలన్నీ ఉత్తమోత్తమ జన్మలుగా లభించాయి. మన పురాణాల్లో మారేడు దళాలను శివలింగానికి అర్పించి సులభంగా పుణ్యాన్ని సంపాదించిన భక్తుల సంఖ్య అధికంగానే కనిపిస్తుంది. శివాలయాలలో నిత్యము కూడా మారేడు దళాలతో అర్చనలు, పర్వదినాలప్పుడు లక్ష బిల్వర్చనలు జరుపుతూ ఉంటారు. ఇలా చేయడం అంతా మారేడు విశిష్టతకు ప్రతీకగా కనిపిస్తుంది. ఇలాంటి మారేడు చెట్టు మహిమ గురించి shivapuranam విద్వేశ్వర సంహిత సాధ్య సాధన ఖండం ఇరవై రెండవ అధ్యాయం ఇలా వివరిస్తుంది. శివుడికి అత్యంత ఇష్టమైన మారేడు చెట్టు విశిష్టత. ఇది మారేడు చెట్టు మహాదేవుడు స్వరూపం. ఆ చెట్టును దేవతలంతా స్తుతిస్తూ ఉంటారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ చుట్టూ పాదులు ఉంటాయి. ఆ చెట్టు మూలంలో లింగ రూపంలో ఉన్న మహాదేవుడైన శివుణ్ణి పూజించడం ఎంత పుణ్యప్రదం. ఆ చెట్టు మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాలలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అలా స్నానం చేసిన వాడే అసలైన పవిత్రుడని పురాణాల్లో చెప్పడం జరిగింది. ఆ చెట్టు కుదురు ఎంతో గొప్పది. అది నీటితో తడిసి ఉన్నప్పుడు మహాదేవుడు చూస్తే ఆయనకెంతో ఆనందం కలుగుతూ ఉంటుంది. శివుడు అనుగ్రహం సంపాదించాలి అంటే మారేడు చెట్టు మొదలను నీటితో తడుపుతూ ఉన్నా సరిపోతుంది. గంధ పుష్పాలతో ఆ మూలాన్ని పూజించిన వారు శివలోకానికి అర్హతను పొందుతారు. అలాంటి భక్తుల ఇంట సంతానం సుఖం వర్ధిల్లుతూ ఉంటుంది. మారేడు చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపాలు పెట్టిన వారికి తత్వజ్ఞానం లభించి అంత్యంలో మహేశ్వరులో ఐక్యమయ్యే అదృష్టం కూడా లభిస్తుంది. కొత్త చిగుర్లతో ఉన్న మారేడు కొమ్మను తాకడం, ఆ చెట్టును పూజించడం లాంటివి పాప విముక్తికి దోహదకారులు. అలాంటి పవిత్రమైన వృక్షం కింద ఒక్క భక్తుడికి భోజనం పెట్టినా చాలు, కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఆ చెట్టు కింద పాలతో చేసిన నేతితో వండిన పరమాన్నాన్ని శివభక్తుడికి పెడితే అది మొదలు ఇంకా ఎప్పటికీ ఏ జన్మలోనూ అలా పరమాన్నం పెట్టిన వాడికి దరిద్రం అనేది ఉండదు.
శివుడు నైవేద్యంగా లభించే ఈ మారేడు దళాన్ని పొందినవాడు మహాపుణ్యాత్ముడవుతాడు. శివప్రసాదంలో పత్రం, పుష్పం, ఫలం, జలం ఇలాంటివన్నీ సాలగ్రామ స్పర్శ, శివలింగ స్పర్శ వల్ల అవి ఎంతో పవిత్రతను సంతరించుకుంటాయి. శివపూజ చేసేవారిలో ప్రధానంగా రెండు రకాలు ఉంటారు. ఆ ఇద్దరికి ఈ మారేడు దళాలు శివలింగంకి కూడా అంతే విలువైనవి. ప్రవృత్తి నివృత్తి అని రెండు భక్తి మార్గాల్లో భక్తులు శివపూజ చేస్తూ ఉంటారు. ప్రవృత్తి మార్గాన్ని అనుసరించేవారు శివలింగ పీఠాన్ని పూజిస్తారు. అలా చేయటం వల్ల వారికి సర్వదేవతలను పూజించినంత ఫలితం లభిస్తుంది. అలాంటి భక్తులు అభిషేకం చేసి నాణ్యమైన బియ్యంతో వండిన అన్నాన్ని నైవేద్యంగా ఇస్తూ ఉంటారు. పూజ తర్వాత ఆ లింగాన్ని శుద్ధి చేస్తారు. నివృత్తి మార్గాన్ని అనుసరించే భక్తులు చేతిలోని శివలింగాన్ని ఉంచుకుని పూజించి భిక్షాటంలో లభించిన ఆహారాన్ని శివలింగానికి నైవేద్యంగా పెడతారు. మారేడు చెట్టు ఇంత పవిత్రతను సంచరించుకొని ఉండటానికి ఆ చెట్టు దళాలు, బెరడు అన్నిటిలోనూ ఔషధ గుణాలు ఉన్నాయని ఆధునిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు ఈ మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు కాయలో ఉన్న గుజ్జును చిన్న కన్నం పెట్టి తీసి దాన్ని ఎండబెట్టి అందులో విభూది వేసి ఆ విభూతిని చేతిలో వేసుకుని పెట్టుకునేవారు. ఈ మారేడు దళాన్ని దళముగా ఉన్న వాటిని కోసి పూజ చేస్తారు. ఈ దళం మూడు ఆకులుగా ఉంటుంది. అరుణాచలంలో బహు విలువదల దళాలు మూడు లేదా తొమ్మిది కూడా ఉంటాయి. పుష్పాన్ని పూజ చేసేటప్పుడు తొడుము లేకుండా పూజ చేయాలి. కానీ మారేడు దళాలను పూజ చేసేటప్పుడు కాడను తీసివేయకుండా ఈన పట్టుకుని శివలింగం మీద వేయాలి. మనకు శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్థానాలు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళం ఒకటి. మారేడు దళంతో పూజ చేసినప్పుడు బిల్వయినే శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కటాక్షించబడుతుంది. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోవటం మొదలైన ఇబ్బందులు ఉన్నా మూడు ఆకులు ఉన్న దళాన్ని పట్టుకొని శివునికి పూజ చేయాలి. శివుణ్ణి మారేడు దళంతో పూజ చేయగానే ఈశ్వరుడు త్రియాయుషం అంట అంటే బాల్యం, యవ్వనం, కౌమారం ఈ మూడింటిని నీవు చూస్తావు. వీటిని శివుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆయుర్దాయం పూర్తిగా ఉంటుంది. శివుణ్ణి మారేడు దళాలతో పూజించే వ్యక్తి మూడు గుణాలకు అతీతుడవుతాడు. మారేడు దళం శివలింగం మీద బోర్లా పడితే జ్ఞానం సిద్ధిస్తుంది. అంతటి శక్తివంతమైనది మారేడు దళం. మనిషికి మూడు గుణములు, మూడు అవస్థలు ఉంటాయి. నాలుగో దానిలోకి వెళ్ళడు. నాలుగవది తుర్యము. తుర్యమే జ్ఞాన అవస్థ. అటువంటి తుర్యంలోకి వెళ్ళగలిగిన స్థితి శివలింగానికి మారేడు దళాలతో పూజ చేసిన వారికి లభిస్తుంది. మారేడు చెట్టుకి ప్రదక్షిణ చేస్తే మూడు కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణ చేసినట్లే అవుతుంది. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చుని ఎవరైనా జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. యోగ్యుడైన వ్యక్తి దొరికినప్పుడు ఆ మారేడు చెట్టు కింద చక్కగా శుభ్రం చేసి ఆవు పేడతో అదంతా అలికి ఆయనకు అక్కడ కూర్చోపెట్టి భోజనం పెడితే అలా చేసిన వ్యక్తికి కోటి మందిని తీసుకువచ్చి ఏకకాలమందు వంట చేసి అన్నం పెట్టిన ఫలితం ఇవ్వబడుతుంది. శాస్త్రము మనకు లఘువులు నేర్పింది. మారేడు చెట్టు అంత గొప్పది. మారేడు చెట్టు మీద నుండి వచ్చే గాలి మిక్కిలి ప్రభావం కలది. అసలు మారేడు చెట్టు పేరులోనే చాలా గొప్పతనం ఉంది. మారేడు తెలుగులో రాజు అని అంటారు. మారేడు అంటే మహారాజు అని అర్థం. ఆ చెట్టు పరిపాలకురాలు, అన్నిటినీ ఇవ్వగలదు. ఈశ్వరుడు ఆ చెట్టు రూపంలోనే ఉంటాడు. అది పువ్వు పూయవలసిన అవసరం లేదు. ద్రవస్థితిని పొందకుండా వాయుస్థితిని పొంది కర్పూరంలా మారేడు పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. అంత గొప్ప చెట్టు మారేడు చెట్టు. అందుకే మీకు ఏది చేతనైనా కాకపోయినా మీ జీవితాన్ని పండించుకోవడానికి ఈ మూడు తప్పకుండా చేయాలి. మొదటిది తప్పకుండా భస్మాధరణ చేయాలి. రెండవది రుద్రాక్షను మెడలో వేసుకోవాలి. మూడవది తప్పకుండా మారేడు దళాలతో శివలింగార్చన జీవితంలో ఒక్కసారైనా చేయాలి. ఈ మూడు పనులను ప్రతి వ్యక్తి తన జీవితంలో చేసి తీరాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మారేడు చెట్టు అంటేనే వృక్షరూపంలో ఉన్న పరమశివుడు అని పురాణాలు చెబుతున్నాయి. మూడు విభూది రేఖలు నుదుటి మీద ధరించకుండా, రుద్రాక్షమాల లేకుండా, బిల్వపత్రం లేకుండా సంప్రదాయం తెలిసిన పండితులు శంకరుణ్ణి పూజించరు అంటుంది shivapuranam. బిల్వవృక్ష దర్శనం స్మరణ మాత్రం చేతనే పాపక్షేమం అవుతుందని, బిలోవృక్షాన్ని పూజలతో చందనాది ద్రవ్యాలతో పూజిస్తే వృద్ధి కలుగుతుందని చాలామంది నమ్మకం. మారేడు చెట్టు కనిపించినప్పుడు దాని ఆకులు కోసి వాటితోని ఆ వృక్షాన్ని పూజించిన పుణ్యమే అంటారు. నిజానికి మారేడు చెట్టు చాలా సాధారణమైన వృక్షంగానే కంటికి కనిపిస్తుంది. మరీ రావి చెట్టులాగా మహావృక్షము కాదు. చెప్పుకోదగ్గ అందమైన పువ్వులు కనపడవు, రుచికరమైన ఫలాలు కావు. పోనీ అరుదైన వృక్షం అంటే అది కాదు. ఆసియా ఖండంలో దాదాపు అన్ని ప్రాంతాలలోనూ అన్ని శీతోష్ణ స్థితులు తట్టుకుని పెరిగే చెట్టు. నిరాడంబర సాదాతనం, శీతోష్ణాలను వచ్చు సహనం మొదలైన లక్షణాల్లో మహాదేవుడికి మారేడు చెట్టు శివాలయాల్లో, దేవీ మందిరాల ప్రాంగణంలో తప్పకుండా పెంచుతారు. సాధారణంగా ఈ చెట్టును ఇళ్లల్లో పెంచరు. మారేడు ఆకులకు, ఫలాలకు ఔషధ లక్షణాలు ఉన్నాయని కఫ, వాత సంబంధమైన దోషాలను ఇవి నివారిస్తాయని ఆయుర్వేద వైద్యవేత్తలు అంటారు. బిల్వపత్రాలు మూడు దళాల రూపంగా ఉండటం ఒక విశేషం అని చెప్పవచ్చు. ఆ త్రిదళ రూపం వల్ల వీటిని సత్వ, రాజ, తమో గుణాలకు, సృష్టి స్థితి లయాలకు, ఆకార ఓకార మకర సంయోగమైన ఓంకారానికి, శివుడు త్రినేత్రాలకు, ఆయన త్రిశూలానికి ప్రతీకలుగా భావిస్తూ ఉంటారు. త్రిదళం త్రిగుణాకారం త్రియత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ ఆరంభమవుతుంది. మారేడు దళాల ప్రసక్తి బిల్వాష్టకంలో చెప్పబడి ఉంది. ఇలా ఒక వృక్షజాతి ప్రాశస్తాన్ని గురించి చెప్పే అష్టకం మారేడు గురించి తప్ప మరే చెట్టు గురించి కనపడదు. వినాయక చవితి పూజలో వాడే పత్రిలో కూడా బిల్వపత్రాలు భాగమే. తులసి, బిల్వ, వావిలి, ఉత్తరేణి, వెలగ, జమ్మి, ఉసిరాకు, గరిక పత్రాలను బిల్వాలుగా పేర్కొని పరిగణం కూడా ఉంది. మారేడు దళాన్ని శివలింగానికి తాకిస్తే ఆ స్పర్శ వల్ల కలిగిన స్పందనల ప్రభావం ఆధారంగా చాలాసేపు నిలిచి ఉంటుంది. అలాంటి మారేడు దళం మీరు రోజంతా మీ హృదయానికి దగ్గరగా ఉంచుకుంటే అది మీ శారీరక స్థితిని, మానసిక స్థితిని కూడా ఆరోగ్యంగా, ఆహ్లాదంగా ఉంచుతుంది. మారేడు దళానికి ఉన్న ఈనే శివలింగానికి తాకినప్పుడు మన ఇంట్లో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ మారేడు చెట్టు ఇంట్లో ఉంచుకోవచ్చా లేదా అనే సందేహాలు చాలా మందిలో ఉంటాయి. అయితే ఇలాంటి సందేహము లేకుండా మారేడు చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. అయితే మారేడు దళాలను కోసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. మారేడు చెట్టు ఆకులను బుధ, శనివారాల్లో మాత్రమే కోయాలి. అమావాస్య, పౌర్ణమి, సోమవారం, మంగళవారం, సంక్రాంతి, శివరాత్రి వంటి పండుగ రోజులలో మారేడు దళాలను కోయకూడదు. అందుకే ఈ దళాలను ముందు రోజు కోసి భద్రపరుచుకోవాలి. ఈ రోజు మనం అర్చనగా చేసిన మారేడు దళాలను మరుసటి రోజు వాటిని కడిగి స్వామివారికి అర్చన చేయవచ్చు. ఎంతో పవిత్రమైన మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేస్తే మూడు కోట్ల దేవతలకు ప్రదక్షిణ చేసిన పుణ్యం లభిస్తుంది. మారేడు లేదా బిల్వము బలే కుటుంబానికి చెందింది. ఈ బలే బిల్ల వృక్షానికి చెందింది. మారేడు పత్రి ఆయుర్వేదంలో కూడా ఉపయోగపడుతుంది. దీనిని విరోచనాలు, మొటిమలు మరియు మధుమేహానికి కూడా ఉపయోగించవచ్చు. మారేడు చెట్టు ఎనిమిది నుంచి పది మీటర్ల ఎత్తు వరకు పెరిగే వృక్షం. దాని ఆకులు సువాసనతో ఉంటాయి మరియు దైవికమైన వాటిని ఉత్పత్తి చేస్తాయి. దీని పువ్వులు ఆకుపచ్చ, తెలుపు మరియు సువాసనలతో ఉంటాయి. మారేడు చెట్టు భారతదేశంలో సహా చాలా ఆసియా దేశాల్లో పెరుగుతుంది. మారేడు చెట్టు యొక్క ఔషధ గుణాలు తెలుసుకుందాం.
ఇది విరోచనాలకు గొప్ప పరిష్కారం. పేలుకు మంచి ఔషధం. మధుమేహాన్ని నివారించడంలో ఆకుల రసం చాలా మంచిది. పెర్ఫ్యూమ్ నాణ్యతను పెంచుతుంది. మారేడు దళంలో ఖనిజాలు, విటమిన్లు ఉంటాయి. ఇందులో calcium, phosphorus, iron, carotene B, B vitamin మరియు విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. మారేడు ఆకులు మరియు పువ్వులు అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. పళ్ళు, కాయలు, బెరడు, ఆకులు మరియు వేర్లలో కూడా ఔషధంగా ఉపయోగిస్తారు. బిల్వ చెట్టులోని ప్రతి భాగము కూడా మానవాళికి ఎంతో మంచిది. విత్తనాలు, బెరడు వేర్లు, ఆకులు మరియు పూలు కూడా ఔషధంగా ఉపయోగిస్తారు. విరోచనాలకు ఈ పండ్ల రసం గొప్ప పరిష్కారం. బిల్వ ఆకులు జ్వరాన్ని తగ్గిస్తాయి. బిల్వ ఆకులకు అలాగే పళ్లకు కడుపు మరియు పేగుపూతల్ని తగ్గించే శక్తి ఉంది. ఆకులు మరియు పండ్లు మలేరియా లక్షణాలు ఉన్న వాటిని తొలగించడానికి ఈ పండు, ఆకులు, కొమ్మలు ఉపయోగపడతాయి. మారేడు చెట్టు ఆకురసాన్ని రోజు సేవిస్తే అనారోగ్యాలు దరిచేరవు. బిల్వ పత్రాలు దంచి కళ్ళపై లేపనంగా వేసుకుంటే కంటి దోషాలు ఏమైనా ఉంటే అవి నశించిపోతాయి. ఇక పవిత్ర వృక్షాల్లో ఒకటి శివునికి ప్రీతికరమైన ఈ మారేడు ఆకులతో శివపూజ చేస్తే మనకున్న అన్ని కోరికలు నెరవేరుతాయి. మారేడు దళం మూడు భాగాల్లో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, శివుడు కొలువై ఉంటారు. ఇచ్ఛాశక్తి, జ్ఞాపకశక్తి, క్రియాశక్తికి సంకేతం. ఇవి మూడు శివస్వరూపం. శివ సహోదరి అయిన మహాలక్ష్మీదేవి హృదయం నుంచి మారేడు దళం ఆవిర్భవించడంతోనే శివునికి ఆదలం శివునికి ప్రీతికరమైందని పురాణాలు చెబుతున్నాయి. మారేడు చెట్టు చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేసి భక్తితో తాకినట్లయితే శివుని స్మరించినట్లేనని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా రోహిణీ నక్షత్రం రోజున మారేడు చెట్టు కింద పూజ చేస్తే సిరి సంపదలు కలుగుతాయి. రోహిణీ నక్షత్రం చంద్రునికి చెందింది. ఇక చంద్రుడి ఆధిపత్యం వహించే దైవం శ్రీ మహాలక్ష్మి. అందుకే రోహిణీ నక్షత్రం రోజున మారేడు చెట్టు వద్ద పూజ చేస్తే ఐశ్వర్యం స్థిరంగా నిలబడుతుంది. మారేడు చెట్టు ఎక్కడున్నా లేకున్నా దేవాలయాల్లో ఉంటే మారేడు చెట్టు వద్దకు వెళ్ళి హుండీలో పదకొండు రూపాయలు వేసి పూజ చేయాలి. మొదట్లో మీరు నీరు పోసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి గంధపు సువాసన వచ్చి అగరవత్తులు వెలిగించి చెట్టు కింద కూర్చుని లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తర పారాయణం చేయాలి. తమలపాకులు తాంబూలం పెట్టాలి. తమలపాకులో పచ్చిపోకల వక్కలు, రెండు అరటిపండ్లు ఉంచి దక్షిణంగా ఐదు రూపాయలు ఉంచి మారేడు చెట్టు వద్ద పెట్టాలి. ఆపై తమ దరిద్ర బాధలు తొలగిపోవాలని ఇష్టదైవాన్ని నమస్కారం చేసుకోవాలి. లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. తర్వాత చినుగులేని మారేడు దళాలను రెండు లేదా మూడు ఇంటికి తీసుకువచ్చి మీ బీరువాలో పెట్టుకోవాలి. ఇలా డబ్బు ఉన్న చోట పెట్టుకుంటే డబ్బు స్థిరంగా నిలుస్తుంది.
రోహిణీ నక్షత్రం రోజు ఇంటికి తీసుకువచ్చే మారేడు దళాన్ని ఇలా ఉంచినట్లయితే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇంకా మారేడు చెట్టు పూజతో సకల పాపాలు తొలగిపోతాయి. వేదాల ప్రకారం శివుడే ఐశ్వర్య ప్రదాత. అందుకే మారేడు ఆకులతో ఆయన్ని పూజించి సకల సంపదలను పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈ మారేడు చెట్టు యొక్క మహత్యాన్ని విన్నా చదివినా సకల శుభాలు కలుగుతాయి, సకల సంపదలు చేకూరుతాయి, దరిద్ర బాధలు, నరదిష్టి, నరపీడలు తొలగిపోతాయి. ఆ మహాదేవుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. చూశారు కదండి, ఎంతో విశిష్టమైన బిల్వపత్రం యొక్క విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.